హలో అండి, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక మంచి nonveg recipe. Nonveg అంటే చికెన్ మటన్ కాదండి, ఎండు సావళ్ళు అనమాట. అంటే మరి ఎండు సావళ్ళతో ఎన్నో కాంబినేషన్ చేసుకొని తింటాం, కానీ ఇలా ఎప్పుడైనా చేశారా? ఎండు సావడు ముక్కలు, మామిడికాయ, వంకాయ, ములంకాడ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. వేడివేడి అన్నంలో స్మెల్కే టెంప్ట్ అయిపోతాం, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈజీ కర్రీని ఒకసారి మా పద్ధతిలో ఎటువంటి గరం మసాలా పేస్ట్లు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ వేయకుండా చక్కగా నీచు వాసన రాకుండా ఏ విధంగా వండుకోవాలో చూసేద్దామా? అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇందుకోసం నేను ఒక 15 సావడ ముక్కల్ని గోరువెచ్చని నీటిలో వేసుకొని 5 నిమిషాలు నానబెట్టుకున్నానండి. వీటిని నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ, 2 టమాటాలని ముక్కలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలు, కొంచెమంత కరివేపాకు, అట్లాగే మామిడికాయ చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కోసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కేజీ తెల్ల వంకాయలండి. అట్లాగే ఒక 3 ములంకాళ్ళు, పెద్దవైతే ఒక 2 సరిపోతాయి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలన్నింటినీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కర్రీలో వేసుకున్నప్పుడు నీచు వాసన అనే రాదు, అలాగే చేప కూడా విడిపోకుండా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇవైతే మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆనియన్ అనేది కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం అంత పసుపును కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత టమాటాను కూడా వేసుకొని కలిపేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని దీని అంతటిని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని టమాటాని బాగా మగ్గించుకోవాలి. టమాటా అయితే మరి మంచిగా మగ్గిపోయింది కదండి. మరి ఇప్పుడు ఇందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలన్నింటినీ వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. మరి మామిడికాయ కూడా చక్కగా మగ్గిపోయింది, చూసారు కదా. దీని అంతటిని మరొకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి వంకాయలు కూడా వేసేసుకోవాలండి. ఈ వంకాయల ముక్కల్ని వేసేసుకున్న తర్వాత మరలా దీని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వంకాయలు కూడా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గితే కర్రీ చాలా బాగుంటుందండి. వంకాయలు అయితే ఒక 50% మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోని నేను ఆల్రెడీ 6 పచ్చిమిరపకాయలు వేసాను. నేను వేసిన పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉంటాయండి, అందుకోసం అని చెప్పేసి ఇంకొక 2 స్పూన్స్ అయితే కారం వేసి మరలా దీని అంతటిని బాగా కలుపుకొని ఒక 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకుంటున్నానండి. తర్వాత ములంకాడ ముక్కలు, ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చేప ముక్కలు అన్నీ వేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఆపుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. గ్రేవీలాగా గుమగుమలాడిపోతుందండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మరలా మరలా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీకి వైట్ రైసే కాదండి, చపాతీ పుల్కా కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చితే నాన్లో కూడా పరోటాలో కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇది మనం రైస్లో వేసుకొని తిన్నాక కర్రీ స్మెల్ అయితే మన చేతికి మంచి స్మెల్ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, చేప ముక్కలు అయితే విడిపోలేదు, ఎందుకంటే మనం నూనెలో చక్కగా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి. చాలామంది కడిగేసిన ముక్కలు వేసేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల కర్రీ నీచు వాసన వస్తుంది, ముక్క కూడా విడిపోతుందండి. కానీ ఇలా చేసుకోవడం వల్ల నీచు వాసన రాదు, చక్కగా మంచిగా ముక్క ముక్కలా ఉంటుందన్నమాట మన ఎండు చేప ముక్క. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.